హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు సికింద్రాబాద్లో ఉన్నటువంటి ఆకార ఫ్యాబ్రిక్స్లో అయితే ఉన్నారండి. శ్రావణ మాసం వచ్చేసింది కదా, మన దగ్గర లేటెస్ట్గా ఫ్యాబ్రిక్స్ మెటీరియల్స్ చాలా వచ్చేసాయి. లెహెంగాస్కి బాగుంటాయి, అలాగే కుర్తాస్కి కానీ జెంట్స్కి కూడా పార్టీ వేర్ టైప్ ఎలాంటి డ్రెస్ డిజైన్ చేయించుకున్నా కూడా అన్ని రకాలుగా యూజ్ అయ్యేటువంటి ఫ్యాబ్రిక్ అండి. ఇంకేంటంటే బేసిక్గా అయితే హోల్సేల్ షాపే, బట్ మనకి రిటైల్లో సింగిల్ మీటర్ కావాలి అన్నా కూడా ఇస్తారు. చాలా తక్కువ ప్రైస్కే ఇచ్చేస్తారు. ఆల్రెడీ చాలా వీడియోస్ ఇక్కడ నుంచి షేర్ చేసాము, చాలామందికి ఈ కలెక్షన్ అయితే బాగా నచ్చింది. ఇప్పుడు శ్రావణం స్పెషల్ కలెక్షన్ తెప్పించారు. సింగిల్ మీటర్ కూడా కావాలంటే కొరియర్ అయితే చేస్తారండి. సో మిగతా డీటెయిల్స్ ఒకసారి కనుక్కుందాం.
అందరికీ నమస్కారం అండి. Welcome to Akara Fabrics. ఇవాళ మీకు చూపేటది లెహంగాస్కి, కుర్తాస్కి, ఇంకా ఇప్పుడు మనం శ్రావణ మాసంకి బ్లౌజ్ పీసెస్ కూడా ఉన్నాయి మేడం. ఇది మన రెగ్యులర్ డిజైన్ కృష్ణ ఉంది, టూ హండ్రెడ్ రూపీస్ మీటర్. ఇప్పుడు the two hundred rupees per meter.
Two hundred rupees per metre. ఇవేంటంటే స్పెషల్ ఎల్లో చాలా మంది లైక్ చేస్తున్నారు, హల్దీస్కి తీసుకుంటున్నారు.
Haldi function.
అట్లాగే ఆఫ్ వైట్ ఇంకా చెప్పక్కర్లేదు, ఏ ఫంక్షన్ అయినా కూడా బాగుంటుంది.
అవునండి. ఇప్పుడు ఈ డిజైన్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ఫస్ట్ మీకు కింద చూపెట్టిన టూ హండ్రెడ్ రూపీస్ మీటర్, ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్. తర్వాత కొలు భయ్యో
ఒక్కసారి ఇలా చూద్దాం, ఎందుకంటే
చూడండి, ఆల్ ఓవర్ మల్టీ కలర్, ఇంకా ఆవు ఇంకా దూడ రెండు మిక్స్ చేసి చేపించినాం ఇది.
ఇలా ఉంది.
ఇప్పుడు ఇంకా చాలామంది కస్టమర్ డిమాండ్లు ఉన్న టూ డిజైన్స్, ఈ డిజైన్ ఒకటి
రెగ్యులర్ రన్నింగ్ ఇవి.
రన్నింగ్, ఇంకొకటి ఇప్పుడు ఇది చాలామంది అప్పుడు బ్లూది అడిగారు మేడం, కానీ అప్పుడు స్టాక్ లేకుండే మళ్ళీ ఇప్పుడు స్టా స్టాక్ చేయించాము ఇది.
ఆహా,
ఇది అంతారా ప్రింట్స్, ఇవి టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్. ఇది పిల్లల కోసం అండి.
పిల్లల కోసం చాలా మంది తీసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ అప్డేట్ అయిందండి, యానిమల్ థీమ్తో ఉంటుంది. ఇట్లాగా పిల్లలకి కుట్టిస్తే మంచిగా ఎంజాయ్ చేస్తారు వాళ్ళు వేసుకోవడానికి ఇంట్రెస్ట్.
స్పెషల్లీ ఇది యాన్ వస్తుంది అంటే యాన్ మళ్ళీ లైక్ ఆర్డర్ ఇచ్చి స్పెషల్గా only for Colours of Life కస్టమర్స్కి చేపించినాం.
change. ఇది Cost two fifty rupees per metre.
Two fifty rupees meter,
ఒక మీటర్ అయినా మీరు కొరియర్ చేస్తారు.
ఒక్క మీటర్ అయినా కొరియర్ చేస్తాం మేడం.
ట్రెండింగ్ ప్యాటర్న్ లెహెంగాస్ కోసం వచ్చింది.
ఇప్పుడు నెక్స్ట్ ప్యాటర్న్ లెహంగాస్కి చూపెడతాం ఇప్పుడు ఫోర్ ఫైవ్ డిజైన్స్. ఇది ప్యూర్ బనా ప్యూర్ టిష్యూ పైన పైతానీ అండి. మీరు కనుక లేస్ వర్క్ కూడా ట్రెండింగ్ అయిందని చెప్పి లేస్ కూడా వేయించాం మేము.
ఇది
దీంట్లో కలర్స్ కూడా సెవెన్ ఎయిట్ కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూపెడతాం మేము. ఇది four fifty rupees meter.
Okay,
ఇప్పుడు కస్టమర్ ఇది తీసుకుంటే దీనికి మేము మేము బ్లౌజ్ సెట్ చేసి ఇస్తాం, దుపట్టా సెట్ చేసి ఇస్తాం, అన్నీ అయిపోతాయి. మీరు చూడొచ్చు, అన్ని డిఫరెంట్ కలర్ రేంజెస్ ఉన్నాయి.
కలర్స్ ఇట్లా ఉన్నాయి, రెడ్, ఎల్లో, గ్రీన్, ఇది చూడండి light pink, maroon, ఇది purple.
Total ten colour eleven colours అండి total.
Four fifty per metre.
Four fifty rupees per meter. మీకు వన్ మీటర్ కావాలంటే వన్ మీటర్, టూ మీటర్ కావాలంటే టూ మీటర్. ఇప్పుడు ఇది ఇప్పుడు ఇది ఇంకొక వెరైటీ అండి.
ఎంతైనా తీసుకోవచ్చు.
ఇది బనారస్లోనే డిజైన్. ఇది ఇది చాలామంది ఇట్లా పట్టు లంగా కోసం ఇట్లా అంటారు కదా, ఈ టైప్. ఇది only three ninety five rupees meter.
Three ninety.
పౌడా border, పైన చిన్న బార్డర్ ఉంది, కింద పెద్ద బార్డర్ ఉంది.
పైన కూడా బార్డర్ ఇచ్చారు, ఇక్కడ కూడా ఉంది. ఇందులో కలర్స్
దీంట్లో కలర్స్
Three ninety five per metre.
Three three ninety five. ఇప్పుడు మీకు బనారస్లోనే ప్యూర్ ఐటమ్ చూపెడతానండి, కొత్తగా వచ్చింది. ఇది ఎట్లా అంటే ఇప్పుడు చాలామంది పిల్లలకి చిన్న బార్డర్ అంటున్నారు కదా, ఇప్పుడు చిన్న బార్డర్స్ ఇది చూడండి, ప్యూర్, టోటల్లీ ప్యూర్.
ఆహా.
ఇది పన్న కూడా పెద్ద పన్న, కింద ఒక బార్డర్ వస్తుంది, మన పైన ఒక బార్డర్ వస్తుంది.
ఇది చీరలాగా కూడా యూజ్ చేసుకోవచ్చు, ఎందుకంటే two sides border, length కూడా బాగుంది.
చీరలాగా కూడా చూసుకోవచ్చు, two side border ఉంది. ఎగ్జాక్ట్లీ ఇది one forty four inches sari పన్నా అండి.
ఆహా.
ఇది six ninety five rupees metre.
Okay.
దీంట్లో ఓన్లీ పేస్టల్ కలర్స్ అండి, ఎందుకంటే కస్టమర్స్ ట్రెండ్ మొత్తం మారింది, ఇప్పుడు అందరు పేస్టల్ కలర్సే అడుగుతున్నారు. ఈ కలర్స్ చూడండి, rupees metre.
Six ninety five per metre. చిన్న బార్డర్తో వచ్చింది.
పైన మొత్తం జాల్, కింద వచ్చేసి బార్డర్ అండి. ఇది six ninety five rupees metre. ఇప్పుడు ఇది కొత్త వెరైటీ అండి, ఇది టిష్యూ. మీరు టిష్యూలో seven ninety five, eight ninety five metre అవన్నీ చూసి ఉంటారు కదా, ఇది only six fifty rupees metre. ఇది చూడండి ప్యూర్ టిష్యూ. మళ్ళీ ఇంకోటి ఏంటంటే థ్రెడ్ వర్క్ కూడా చూడండి ఎంత నీట్ ఫినిష్. థ్రెడ్ వర్క్ అయినా కూడా ప్యారెట్ దగ్గర కూడా మొత్తం కడదానా వర్క్ చేయించినాము, ఫ్లవర్ దగ్గర కడదానా వర్క్. దీంట్లో కూడా కలర్ రేంజెస్ ఉన్నాయి చూడండి. కస్టమర్కి ఇది తీసుకుంటే దీనికి మళ్ళీ మీకు బ్లౌజ్ ఇచ్చేస్తాము, దుపట్టా ఇచ్చేస్తాము. ఇట్లా కలర్స్ చూడండి, అన్ని డిఫరెంట్ కలర్స్, పేస్టల్, పిస్తా green, baby pink, dark lavender, dark peach, pure tissue అండి.
fabric బాగుంది ఇది, అంటే స్టిఫ్గా లేదండి, చాలా సాఫ్ట్ ఉంది క్లాత్. డ్రెస్సెస్, లెహెంగాస్ అన్నీ డిజైన్ చేయించుకోవచ్చు.
మల్టీపర్పస్ ఫ్యాబ్రిక్ అండి. మేడం ఇంకోటి మీ వీడియో వల్ల మేము చెప్దాం ఏంటంటే, ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు బొటీక్ అన్నా లేకపోతే ఎవరైనా షాప్ పెట్టుకుందానికి చూస్తే మా దగ్గరికి రావచ్చు, మేము హోల్సేల్ కూడా చేస్తాము.
ఎంత? ఓకే
మాకు హోల్సేల్లో సిక్స్టీ రూపీస్ మీటర్ నుంచి థౌజండ్ రూపీస్ మీటర్ వరకు ఉంటుంది.
ఓకే.
ఎట్లా అంటే మేము కంపల్సరీ పది మీటర్లు అట్లా ఏం లేదు, four four metres five five metres.
ఎంతన్నా?
మేము ఇప్పుడు బడ్డింగ్ ఎంటర్ప్రెనర్స్కి మేము ఫుల్ సపోర్ట్ చేస్తాం.
ఆహాహా. ఓకే.
ఎవరైనా లేడీస్ పెట్టుకోవాలన్నా కూడా విజిట్ చేయండి మమ్మల్ని, చెప్తాం.
ఓకే.
ఇది వచ్చేసి ఇది కొత్త ఫ్యాబ్రిక్, ఇది ఇది Fendi silk, Fendi Fendi silk పైన మొత్తం వర్క్ అండి.
Fendi silk, Fendi Fendi. Okay.
ఈ వర్క్ కూడా మీరు ఒక్కసారి జూమ్ చేయండి, ఎంత నీట్ వస్తుంది చూడండి. ఇది పీకాక్ దగ్గర కూడా మొత్తం ఆల్ ఓవర్ వర్క్ ఆ type. This is only five ninety five rupees metre,
ఆహా. Five ninety five rupees metre.
five ninety five metre.
Colours.
Colours ఇవన్నీ మొత్తం శ్రావణ శ్రావణ మాసం కోసం స్టాక్ మేడం ఇవన్నీ. ఇప్పుడు ఇప్పుడు మీకు ఇప్పుడు చూపెట్టిన దాంట్లో డార్క్ కలర్స్ చూపెట్టలే, దీంట్లో వచ్చినాయి dark red, bottle green, blue, rani pink, ఇవన్నీ డార్క్ కలర్స్ అండి.
Okay.
మీకు సింగిల్ మీటర్ కూడా కొరియర్ అవుతుంది. ఇప్పుడు మీకు నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మీకు పైతానీ చూపెట్టాం కదా, అది పైన బూటా వచ్చేసి ఉంది. ఇది వచ్చేసి పైతాన్ ఆల్ ఓవర్ జాల్ విత్
అవును. ఆహాహా. బార్డర్లో మునియా బార్డర్
విత్ పైతానీ బార్డర్, ముని బార్డర్ టైప్ ఇది.
బాగుంది. ఇది ఒక థీమ్.
స్పెషల్గా లెహెంగాస్కి అయితే ఇంకా అదిరిపోతుంది.
స్పెషల్,
లైట్ వెయిట్ ఉంది బాగా.
చాలా లైట్ వెయిట్ అండి. ఇది వీవింగ్.
ఈ మునియా అంతా వీవింగ్తోనే, ప్లస్ ఇది కట్ వర్క్.
ఇది ఇది four ninety five rupees metre, four ninety five rupees metre.
Four ninety five rupees.
పన్నా కూడా పెద్దది, సారీ పన్నా. దీంట్లో కలర్స్ చూడండి, దీంట్లో మొత్తం పట్టు colours, red, pink, mehndi green, bottle green, rani pink, sky blue, dark maroon, అన్ని డిఫరెంట్ కలర్స్ అండి. లేటెస్ట్ ఐటమ్, కొత్త స్టాక్. విజిట్ చేయండి స్టోర్, ఆన్లైన్లో కూడా మీరు తీసుకోవచ్చు. ఇప్పుడు మీకు సారీ కోసం మెటీరియల్ చూపెడతాను. ఇది ప్యూర్ సిల్క్, మన స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్ పైన ఈ వర్క్ చూడండి, ఫుల్ వర్క్, only three fifty rupees metre.
బాగుంది అది. Three fifty rupees metre అండి. ఇట్లా సర్కిల్ లాగా మొత్తం ఇంకా వస్తుంది అనమాట మెటీరియల్. చీరలకి బాగుంటుంది,
దీనిపైకి మీకు ఒకటి బ్లౌజ్ కూడా చూపెడతాను, కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇది చూడండి, ఇట్లా సారీ బ్లౌజ్, ఇట్లా మీకు కలర్స్ చూపెడతాను.
బాగా సెట్ అయిపోయింది.
బ్లౌజెస్ మీకు సెలెక్ట్ చేసుకున్నప్పుడు మీకు బ్లౌజ్ సెలెక్ట్ చేసి పెట్ట చూపెడతాను. దీంట్లో చూడండి కలర్స్.
సో ఇట్లా ఇంకా మీరు ఈజీగా బ్లౌజ్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు.
అవును, హండ్రెడ్ పర్సెంట్ అండి.
చాలా ఉంటాయి కదా ఇక్కడ ఫ్యాబ్రిక్స్, ఇంకా
ఇప్పుడు ఈ సారీకి ఇట్లా ఇట్లా
ఏదో ఒకటి మ్యాచ్ అయిపోతుంది. బాగుంది. ఆ బ్లౌజ్ పెట్టిన తర్వాత ఇంకా బాగా అనిపిస్తుంది. మీరు చూపించిన వైట్, ఆఫ్ వైట్ అన్ని శారీస్కి సెట్ అయ్యేలానే ఉన్నాయి. ఇప్పుడు ఎంత? త్రీ ఫిఫ్టీ మీటర్ అన్నారు కదా,
three fifty metre. Customers only white blouses ఉన్నాయని అంటారు, వద్దు, దీంట్లో కలర్స్ కూడా చూపెడతాం మీకు.
ఎన్నో మ్యాచ్ చేయొచ్చు.
దీనికి చూడండి బ్లాక్, అంటే ఆప్షన్స్ ఉంటాయి మనకి, చూపెట్టచ్చు.
సెట్ అయిపోయింది.
ఇప్పుడు దీంట్లోనే మీకు ఇంకొక ఐటమ్ కూడా మీకు చూపెడతాను సారీస్కి.
ఓకే. ఇది ఇంకా లీఫ్ డిజైన్ వర్క్తో ఇచ్చారండి, చాలా గ్రాండ్గా ఉంది.
చాలా హెవీ డిజైన్స్ ఉన్నాయండి.
కలర్స్ మళ్ళీ దీంట్లో.
ఇది కూడా త్రీ ఫిఫ్టీ రూపీస్ మీటర్. మీరు ఒకవేళ ఇది చూస్తే లీఫ్ దగ్గర కూడా మొత్తం ఇట్లా వాటర్ సీక్వెన్స్ అండి. Only three fifty rupees metre.
Okay.
దీనికి కూడా మనం బ్లౌజెస్ మ్యాచ్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ సారీకి తీసుకుందాం అనుకోండి, ఇట్లా ఇంకా మంచిగా, అంటే ఇప్పుడు ఇంకొంచెం డిఫరెంట్గా ట్రై కూడా చేసుకోవచ్చు మనము. ఇది చూడండి, ఇదే దీనికే ఈ బ్లౌజెస్ కూడా మల్టీపర్పస్. మీకు ఏ సారీకి కావాలంటే ఆ సారీకి మనం చేసుకోవచ్చు.
అవును,
ఇప్పుడు ఇప్పుడు ఈడ కూడా అన్నీ ఇవన్నీ ప్యూర్ ఐటమ్ ఉన్నాయండి.
మ్యాచ్ చేయొచ్చు.
ఇవన్నీ బ్లౌజెస్కే పొజిషన్ ప్రింట్స్ ఇవన్నీ. మీరు కలర్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉంది డిజైన్ కూడా.
బాగుంది. ఇప్పుడు అవెంతండి మీటర్ పర్ మీటర్?
ఈ ఫర్ ఎగ్జాంపుల్ ఈ డిజైన్ అయితే మనకి రేంజ్ వైజ్ అండి, ఇది eight ninety five rupees metre.
ఆహా
అంటే దీంట్లో మన దగ్గర సిక్స్ ఫిఫ్టీకి స్టార్ట్ అయిపోయి థౌసండ్ రూపీస్ మీటర్ వరకు ఉంటుంది.
ఆహాహా.
ఫర్ ఎగ్జాంపుల్ ఈ డిజైన్ ఉంది, ఇది మన దగ్గర ఎంత, ఇది only five ninety five rupees metre, five ninety five, eight ninety five. ఇప్పుడు ఈ డిజైన్ ఉంది, ఇది లెవెన్ హండ్రెడ్ రూపీస్ మీటర్ ఇది.
ఓకే, ఫ్యాబ్రిక్ని బట్టి ఆ డిజైన్ని బట్టి.
అంటే అన్ని ఫ్యాబ్రిక్ బట్టి రేట్స్ వస్తాయి. ఇప్పుడు ఈ ఐటమ్ వచ్చేసి టిష్యూ, టిష్యూ పైన మొత్తం ఇట్లా వర్క్ వచ్చి ఉంటుంది, వర్క్.
అసలు ఆ వర్క్ కూడా ఎంత బాగుందో చూసారా.
కౌ డిజైన్ ఇచ్చి దానికి చిన్న బీడ్స్ మళ్ళీ వర్క్తో హైలైట్ చేశారు.
బీట్స్
పక్కన ఒక చెట్టు ట్రీ లాగా.
ఫ్లవర్. ఇది six fifty rupees metre madam.
ఆహా,
దీంట్లోనే ఇంకొకటి ఇది ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మీటర్ ఉంది. ఇది కూడా డియర్ డిజైన్, కానీ ఏంటంటే దీనికి వర్క్ ఏముండదు, ఓన్లీ గోల్డ్ గోల్డ్ వర్క్ ఉంటుంది.
కలర్ బాగుంది.
Five fifty rupees metre.
Okay,
దీంట్లో కలర్స్ ఉన్నాయి. తాన్పురా కొలో
five fifty.
five fifty rupees metre,
So ఇట్లా.
five fifty rupees metre ఇది. ఇప్పుడు మనకి ఇప్పుడు ఇప్పుడు ఎట్లైనా శ్రావణం స్టార్ట్ అయిపోయింది కాబట్టి శ్రావణం కోసం పెట్టుపోట్లకి బ్లౌజెస్ మేడం. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్, మీరు చూసుకోవచ్చు. వీవింగ్ కూడా ఉంటుంది. వన్ ఫిఫ్టీ రూపీస్ మీటర్ ఇది. ఓన్లీ శ్రావణం offer one fifty rupees metre. మీకు ఇట్లా కావాలంటే బంబ బండిల్స్లలో కూడా మేము చేసిస్తాం.
ఓహో,
సేమ్ క్వాలిటీ కానీ మినిమం టెన్ పీసెస్ అట్లా తీసుకోవాల్సి వస్తుంది. One fifty rupees metre. దీంట్లో మీకు డిజైన్స్ కలర్స్ కూడా బాగానే ఉన్నాయి చూడండి. ఇవన్నీ ఇవే.
ఓకే,
ఇంకొంచెం తక్కువ కావాలంటే కస్టమర్ ఇటువంటివి కూడా ఉన్నాయి మా దగ్గర. This is only seventy five rupees metre, seventy five rupees metre ఇది.
seventy five.
దీంట్లో కూడా మీకు బ్లాక్ లేకుంటే ఇచ్చేస్తాం మేము. ఇంకొంచెం మీకు ఇట్లా కలంకారీలా కావాలి, బ్లౌజెస్ సపరేట్గా కావాలంటే ఈ వెరైటీ చూడండి. ఇది నైంటీ Rupees metre.
కలం. Okay.
ఈ కలంకారీలో మీకు ఫైవ్ పీసెస్ కావాలా, పది పీసులు కావాలా, పెట్టు పోట్లలో అన్నీ మనం కస్టమైజ్ చేసి ఇస్తాం. ఈ డిజైన్ నడుస్తుంది ఇట్లా. ఈ బాటిక్ బాటిక్ ప్రింట్స్ కూడా బాగానే నడుస్తాయి.
ఏమైనా టాప్స్ ఎట్లా కుట్టించుకోవాలన్నా ఈ మెటీరియల్.
టాప్స్కి ఇవి కుట్టించుకోవచ్చు. ఇంకొంచెం ప్రీమియం క్వాలిటీ కూడా ఉన్నాయి కదా మేడం మనం టాప్స్ కంటే.
అవును.
ఇది చూడండి, ఇదేమో కాటన్, కాటన్ పైన సీక్వెన్స్ వర్క్ ఇది. దాంట్లో డిజైన్స్ దొరికిపోతాయి. ఇదేమో రియాన్, రియాన్ వచ్చేసి only one seventy five rupees metre qualities.
okay.
ఇదేమో హకోబా డిజైన్స్ ఇవి, ఇవన్నీ ఉంటాయి. సో మీ వీడియో వల్ల మేము కస్టమర్స్కి సింగిల్ పీస్ అని ఇస్తాము. ఎవరన్నా హోల్సేల్లో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు షాప్ అంటే కూడా ప్లీజ్ విజిట్ ఆ స్టోర్. మేము హోల్సేల్లో కూడా ఇస్తాం. మీకు రేట్ చాలానే మీకు మార్కెట్లో బెస్ట్ ప్రైస్ ఇస్తానికి మేము ట్రై చేస్తాము. మన దగ్గర
ఇలా డిజైన్స్ చాలా ఉంటాయండి, రకరకాల డిజైన్స్, ప్రింట్స్, ప్యూర్ కాటన్లో అట్లా అన్ని రకాల మెటీరియల్స్ అయితే ఉంటాయి. ఇలా
అన్ని బడ్జెట్ రేంజ్ కూడా ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ పార్సల్ ఉంది, ఈ పార్సల్ కూడా ఇప్పుడు కర్నూలుకే పోతుంది ఇప్పుడు డెలివరీకి. ఇది కస్టమర్ ఆన్లైన్లో సెలెక్ట్ చేసుకుంటారు, పంపించేస్తుంటాం మేము.
మన వాళ్ళు చాలామంది ఆన్లైన్లో బాగా బుక్ చేస్తున్నారంట.
అవును మేడం,
సో అట్లా అంటే నచ్చితే మంచి రీజనబుల్ ప్రైస్ కూడా కాబట్టి వాళ్ళకి మెయిన్ క్వాలిటీ ప్రైస్ నచ్చింది, అందుకని కంటిన్యూ అవుతుంది.
ఇస్తాం. ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయండి, ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్ ఇచ్చేస్తున్నాం మేము. ఇవన్నీ ఇవన్నీ టూ హండ్రెడ్ రూపీస్ పీస్. ఇది ప్యూర్ రా సిల్క్ పైన వర్క్ వస్తుంది. ఇది
ఓకే.
ఓన్లీ ఇది క్లియరెన్స్లో ఉంది. ఇది మీ రేట్స్ చూసుకోవచ్చు, three ninety five, two hundred rupees piece.
ఆహా.
ఇప్పుడు ఎవరైనా పెట్టుపోట్లకు కొంచెం మంచిగా గ్రాండ్గా ఉండాలి అనుకున్నా కూడా మనం ఒకసారి కాంటాక్ట్ చేయండి. ఈ టైప్ కూడా మేము ఇచ్చేస్తాం బ్లౌజెస్. ఇది heavy raw silk, raw silk buti with thread work and పూసలు కూడా.
okay.
Only two hundred rupees metre. ఈ టూ ర్యాక్స్.
చూసారు కదా, ఇట్లా అనమాట. ఒకసారి స్టోర్కి విజిట్ చేస్తే ఇంకా మీకు రకరకాల డిజైన్స్ చూసుకోవడానికి అయితే ఉంటుందండి.
ఆప్షన్స్ ఉంటాయి.
లేదు అంటే మాత్రం ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది. మీకు ఎన్ని కావాలన్నా
ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ డిజైన్స్ కూడా అన్ని వన్ ఫిఫ్టీ రూపీస్ అండి పీస్.
మిర్రర్ వర్క్తో వచ్చాయి.
మిర్రర్ వర్క్ తోటి వచ్చినాయి.
బ్లౌజ్లకు కావాలన్నా, టాప్స్కి కావాలన్నా, ఇందాక హాఫ్ శారీస్ అట్లాంటివన్నీ చూసాం కదా. ఎలా అంటే అలా మన చాయిస్ ఇంకా.
ఈ ఐటమ్ వచ్చేసి బ్రైడల్ నెట్వేర్ అండి. ఫిఫ్టీ ఇంచెస్ పన్నా వస్తుంది. వన్ అంటే ఒకటే లెంత్లో లాంగ్ ఫ్రాక్ కూడా కట్ అవుతుంది.
ఓకే.
ఇది సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మీటర్.
ఆహా.
మీరు చూడండి, మొత్తం heavy sequence, tone to tone sequence ఇది.
మనకి ఇందులో సాటిన్ లైనింగ్ అట్లా వేసినాక లుక్ బాగా తెలుస్తుంది.
ఇంకా లుకే డిఫరెంట్గా వస్తుంది. ఇట్లా టోటల్ ఫైవ్ కలర్స్ తెప్పించామండి. One two three four five అన్ని Different different pastel colours
okay. so ఇట్లా మనకి పార్టీ వేర్కి తగ్గట్టుగా ఎలా డిజైన్ చేసుకోవాలనుకున్నా కూడా ఇక్కడైతే అవైలబుల్ ఉంది.
అవైలబుల్ ఉంటాయి మన దగ్గర. ఇప్పుడు ఈ ఐటమ్ వచ్చేసి ఇది టిష్యూ పైన బూటీ. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం మన దగ్గర. ఇవి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మీటర్ ఇది.
Four fifty rupees metre.
Four fifty rupees meter with lace వస్తుంది.
శారీ పని నాకు సెట్ అవుతుందా?
సారీ పన్నా ఫార్టీ ఫోర్ ఇంచెస్ పన్నా, ఫోర్ Fifty metre.
ఓకే.
దీంట్లో కూడా కలర్స్ చూడండి, దీంట్లో ఫైవ్ కలర్స్ ఉన్నాయి. ఇంకా కలర్స్ యాడ్ అవుతాయి. ఒకటి మనం వచ్చేయండి అయిపోయిండే మళ్ళీ వస్తారు.
ఓకే.
ఇది చూడండి, ఇది ప్యూర్ చినియా సిల్క్ పైన బూటీ అండి. ఇది ఎట్లా అంటే శారీస్కి యూజ్ చేయొచ్చు, బ్లౌజ్, ఈవెన్ ఓనీలకు కూడా, దుపట్టాస్కి కూడా.
దుపట్టాస్.
ఇది only three fifty rupees meter.
Okay.
మీరు చూడండి, వర్క్ కూడా ఎంత నీట్ అండ్ ఫినిష్డ్ ఉందో.
ఇందులో కలర్స్.
మల్టీపర్పస్. దీంట్లో కలర్స్ ఇవన్నీ
సో అయితే ఇప్పుడు ప్రజెంట్ లిమిటెడ్ స్టాక్ అండి, ఇంకా అప్డేట్ అవుతాయంట కలర్స్ అవన్నీ కూడా. మీరు వచ్చేటప్పటికి అవన్నీ కూడా మీరు చూసుకోవడానికి అయితే ఉంటుంది.
అవైలబుల్ అయి ఉంటుంది.
సో చూసారు కదా, ఇలా అండి. అంటే చాలా లిమిటెడ్ స్టాక్ నేను చూపించాను. మీరు ఒక్కసారి స్టోర్కి విజిట్ చేస్తే మీ ఆప్షన్ని బట్టి మీ టేస్ట్కి తగ్గట్టుగా అన్నీ తీసుకోవచ్చు. ఇన్ కేస్ ఎవరైనా ఇలా ఫ్యాబ్రిక్స్కి సంబంధించిన business కానీ బొటిక్స్ ఉన్న వాళ్ళు బల్క్లో తీసుకోవాలి అనుకుంటే కూడా డెఫినెట్గా విజిట్ చేయొచ్చు. కంప్లీట్గా మీరు బల్క్లో తీసుకుంటే హోల్సేల్గా ఇచ్చేస్తారనమాట. సో వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.